మీరు చూస్తున్న ఈ సముద్రాన్ని చంద్రాకారంలో కనిపిస్తుంది చూసారా? ఇలా ఉండే వాటిని అఖాతాలు అంటారండి. ఇలాంటి అఖాతాలు ప్రపంచంలోనూ బాగా ఫేమస్ అనేవి రెండు ఉన్నాయండి. ఒకటి కెనడాలో హాడ్సన్ బే ఒకటి, రెండోది లాసన్ బే వైజాగ్ ఉంది. ఇప్పుడు అదే మీరు చూస్తున్నారు. ఈ అఖాతం అనేవి చంద్రాకారంలో మనకు కనిపిస్తుంటాయి. అయితే ఈ అఖాతం వైజాగ్ అనేది కొంచెం లోతైందండి మిగతా అఖాతాల్లో. ఎంత ఫేమస్ అయింది మనకి వైజాగ్ ఉందని చాలామందికి తెలియదు. అయితే బీచ్ డెవలప్మెంట్ చేయకపోవడానికి కారణం ఇది కొంచెం ప్రమాదకరమైనది అని అంటుంటారు, ఎందుకంటే లోతైంది కాబట్టి. ప్రపంచానికి తెలుసు, మనకి తెలియదు అనడానికి ప్రధాన కారణం ఏంటంటే డెవలప్మెంట్ లేకపోవడం వల్లే. దీని గురించి వైజాగ్లో ఎవరు అడిగినా అంతగా పట్టించుకోరండి.